మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఈరోజు నేను పక్షవాతం గురించి మాటల ప్లాన్ చేస్తాను. నేను పక్షవాతం అలా బ్రెయిన్ పక్షవాతం ఇలా రెండు రకాలకి ఉన్నాయి. ఒక ఇస్కెమిక్ స్ట్రోక్ అనేక బ్రెయిన్ హ్యామరేజ్. ఇస్కెమిక్ స్ట్రోక్ అంటే ఇలా బ్రెయిన్కి రక్తనాళంలో కొద్దిగా బ్లడ్ క్లాట్ వస్తా, బ్లడ్ ఫ్లో బ్లాక్ వస్తుంది, దానికి ఇస్కెమిక్ స్ట్రోక్ చెప్తారు. తర్వాత సెకండ్ టైప్ ఎట్లా ఉంది కి నాకు కొద్దిగా బీపీ చాలా పెరిగిన తర్వాత బ్రెయిన్కి రక్తనాళం కొద్దిగా రప్చర్స్ తర్వాత లోపల బ్లీడింగ్ వస్తుంది, అలా బ్రెయిన్ హ్యామరేజ్. ఈ బ్రెయిన్ హ్యామరేజ్ అండ్ ఇస్కెమిక్ స్ట్రోక్కి సిమ్టమ్ ఏంటి, అట్లా సిమ్టమ్స్ ఉన్నాయి. బీ ఫాస్ట్. ఈ బీ ఫాస్ట్ మీకు గుర్తుపెట్టింది. బి అంటే బ్యాలెన్స్. బ్యాలెన్స్ అంటే నడుస్తూ నడుస్తా కొద్దిగా తూల్ అయింది, సడన్గా తూల్ అయింది, అట్లా బ్యాలెన్స్ సరిగ్గా రావట్లేదు, అట్లా ఇలా పక్షవాతం సిమ్టమ్స్ ఉన్నాయి. తర్వాత ఈ అంటే I. I అంటే కన్ను నుంచి సడన్గా కనిపించలేదండి, కొద్దిగా పూర్తిగా ఇలా దృష్టి కొద్దిగా కనిపించలేదు అంటే ఈ I. I అని తర్వాత ఎఫ్. ఎఫ్ అంటే ఫేస్. ఫేస్ అంటే ఒక్క సైడ్కి ఫేస్ కొద్దిగా ట్విస్ట్ అయింది, కొద్దిగా ఫేస్ కొద్దిగా తేడా అయింది, ఇలా కొద్దిగా పక్షవాతం సిమ్టమ్ పాసిబిలిటీ ఉన్నాయి. తర్వాత ఏ. ఏ అంటే ఆర్మ్. ఆర్మ్ అంటే ఒక్క సైడ్కి చేయి కాలు పంచలేంది, ఇలా కొద్దిగా నీరసం అయింది ఒక సైడ్కి చేయి కాలుకి, ఇలా పక్షవాతం సిమ్టమ్. తర్వాత ఎస్. ఎస్ అంటే స్పీచ్. ఈ స్పీచ్ అంటే మాటల కొద్దిగా సడన్ కొద్దిగా మాటల కొద్దిగా రావట్లేదు, మాటల కొద్దిగా క్లియర్ లేదు, అయితే ఇలా కొద్దిగా పక్షవాతం ఉంటుంది. ఈ గుర్తుపెట్టండి బీ ఫాస్ట్. బీ ఫాస్ట్ అంటే బి అంటే బ్యాలెన్స్, ఈ అంటే I, F అంటే ఫేస్, ఏ అంటే ఆర్మ్, ఎస్ అంటే స్పీచ్. అని తర్వాత టీ. టీ అంటే టైమ్ is brain. Time చాలా ఇంపార్టెంట్. ఇలా సమయం ఇలా బ్రెయిన్ పక్షవాతం చాలా ఇంపార్టెన్స్ ఉన్నాయి. ఎందుకు ఇలా 4.5 అవర్స్ లోపల్లో ఒక ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఈ ఇంజెక్షన్స్ ఇలా గోల్డెన్ అవర్స్ చెప్తారు. ఇలా 4.5 అవర్స్, 4.5 అవర్స్ క్లాట్ డిజాల్వింగ్ ఇంజెక్షన్స్ ఉన్నాయి ఇస్కిమిక్ స్ట్రోక్ కోసం. ఈ ఇంజెక్షన్ యూజ్ చేయాలి అయితే ఇలా క్లాట్ డిజాల్వ్ వస్తున్న తర్వాత ఇలా సిమ్టమ్స్ అనే కాంప్లికేషన్ చాలా తక్కువ వస్తుంది. కొన్ని కొన్ని పేషెంట్స్కి ఈ గోల్డెన్ అవర్స్ 6 అవర్స్ 9 అవర్స్ వరకు ఇంకా ఉన్నాయి, బట్ 4.5 అవర్స్ చాలా ఇంపార్టెంట్. ఈ థ్రాంబోలైసిస్ తర్వాత ఒక ఇంకా ప్రొసీజర్స్ ఉన్నాయి పక్షవాతంకి. మెకానికల్ థ్రాంబెక్టమీ. ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ ప్రాసెస్ ఎట్లా అంటే కాల్ నుంచి క్యాథెటర్ పాస్ చేసి క్లాట్ రిమూవ్ చేస్తారు. ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ కొన్ని పేషెంట్స్ కి, రకాల పేషెంట్స్ కి 24 అవర్స్ లోపల పాసిబిలిటీ ఉన్నాయి. అండ్ ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ తర్వాత క్లాట్ రిమూవ్ చేసిన తర్వాత ఇలా మంచిగా బ్లడ్ ఫ్లో వస్తుందా అని పేషెంట్స్ కి సిమ్టమ్స్ తక్కువ వస్తుందా, కాంప్లికేషన్ తక్కువ వస్తుందా. ఈ పక్షవాతం అయిన తర్వాత ఇలా థ్రాంబోలైసిస్ అనే థ్రాంబెక్టమీ ఇలా గుర్తుపెట్టండి. తర్వాత ఈ పక్షవాతం తర్వాత వేరే వేరే రకాలకి పక్షవాతంస్ ఉన్నాయి. ఇలా పక్షవాతంకి మెకానిజం డిఫరెంట్ గా ఇలా అర్థం చేసుకోవాలి. ఇట్లా ఇలా బ్రెయిన్ రక్తనాళం నుంచి బ్లడ్ క్లాట్స్ అయింది, హార్ట్ నుంచి క్లాట్స్ బ్రెయిన్ లో డిస్లాజ్ అయింది. ఎందుకు? Because అలా మెకానిజం వేరే మెకానిజంకి వేరే వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి పక్షవాతంకి. అని ట్రీట్మెంట్ తర్వాత ఇంకా రీహాబిలిటేషన్, ఇలా స్ట్రోక్ పక్షవాతానికి ఫిజియోథెరపీ అండ్ రీహాబిలిటేషన్ చాలా ఇంపార్టెంట్. Because first 3 మంత్స్కి 6 మంత్స్కి మంచి రిహాబ్ తర్వాత మంచి స్పీచ్ థెరపీ తర్వాత అవుట్కమ్ మంచిగా వస్తుంది. ఈ పక్షవాతం మీరు గుర్తుపెట్టండి, ఇలా రెండు రకాల్సి ఉన్నాయి, ఇస్కిమిక్ అండ్ హెమరేజిక్. ఇస్కిమిక్లో బ్లడ్ క్లాట్స్లో ఒక ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇంజెక్షన్స్ అలా 4.5 hours golden hours ఉన్నాయి. అప్ టు 6 and 9 hours కొన్ని పేషెంట్కి పాసిబిలిటీ ఉన్నాయి. తర్వాత మెకానికల్ థ్రాంబెక్టమీ, ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ 24 అవర్స్ లోపల పాసిబిలిటీ ఉన్నాయి. తర్వాత ఇలా స్ట్రోక్ ఐసీయూలో అడ్మిట్ చేసి ప్రాపర్గా ఇలా మెకానిజం నుంచి పక్షవాతం అయింది ఇట్లా డిటెక్ట్ చేయాలి అని దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకు ట్రీట్మెంట్ నుంచి మళ్ళీ రికరెన్స్, మళ్ళీ సెకండ్ టైం అటాక్కి కొద్దిగా ప్రివెన్షన్ వస్తుంది. తర్వాత ఇలా రిహాబిలిటేషన్స్, ఇలా మంచిగా ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇంకా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ధన్యవాదాలు.